ఈరోజు గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ చూసే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్యం షాకింగ్ డిసిషన్ తీసుకుంటారు. తాను ఇక నుండి హాల్లోనే పడుకుంటానని, తనకు రూమ్ అవసరం లేదని తెగేసి చెప్తాడు. ఇంట్లో వారు వద్దని చెప్పినా సత్యం వినడు. రవికి తాము రూమ్ ఇస్తామని బాలు చెప్పినా తాను ఇక నుండి హాల్లోనే ఉంటానని చెప్తాడు. దీంతో బాలు తన రూమ్లో ఉన్న బెడ్ తీసుకువచ్చి ఇస్తాడు. మరోసారి మీనా తమ రూమ్ ఇస్తామని అంటుంది. దీంతో ప్రభావతి వాళ్లే రూమ్ ఇస్తామని అంటున్నారు కదా, మనం వాళ్ళ రూములోకి వెళ్దాం అంటుంది. నీకు కష్టంగా అయితే నువ్వు వెళ్ళు, నేను మాత్రం ఇక్కడే ఉంటానని సత్యం తెగేసి చెప్తాడు. ఇక బాలు మీనాని లోపలికి రమ్మని పిలుస్తాడు. అత్తయ్య మావయ్య ఈ రూంలోకి రమ్మని మీరే చెప్పొచ్చు కదా అంటే, నాన్న ఏం చెప్పినా వినడు, ఈ పరుపును తీసుకెళ్లి వాళ్ళకి ఇద్దామని అంటాడు. ఇక బాలు తీసుకెళ్లి సత్యంకు పరుపుని ఇస్తాడు. మీనా బాలు ఎంత చెప్పినా సత్యం వినకుండా మీరు నా మాటని కాదనలేరని అంటాడు. ఇక రవి శృతి అప్పుడే ఇంట్లోకి వస్తారు. ఏమైంది ఇక్కడ ఉన్నారు, రూమ్కి ఏమైనా పెయింటింగ్ వర్క్స్ చేస్తున్నారా మీనా అని శృతి ప్రశ్నించగా, నాన్న ఇక నుంచి ఇక్కడే ఉంటానని అంటున్నారు అని మనోజ్ చెప్తాడు. ఎందుకని రవి ప్రశ్నించగా, నిన్ను కన్నందుకు, నువ్వు లేచిపోయినందుకు, తిరిగి సిగ్గు లేకుండా మళ్ళీ ఇంట్లోకి వచ్చినందుకు అంటూ బాలు రెచ్చిపోతాడు. మధ్యలో నేనేం చేశానని రవి బాధపడతాడు. నీలాంటి వాడు ఇంట్లో ఒక్కడుంటే చాలు, తల్లిదండ్రులు రోడ్డు మీద పడతారని నానా మాటలు అంటాడు బాలు. దానికి శృతి, బాలు మీరు కాసేపు ఆగండి అని మాట్లాడుతుంది. అంకుల్, ఇదంతా మీ వల్లే, మీరు ముందు చూపు లేకుండా ఇల్లు కట్టించారు, అందుకే ఇప్పుడు బాధపడుతున్నారు అనేసి శృతి క్లాస్ పీకుతుంది. నాది తప్పేనమ్మా, నేను అంతా ఆలోచించలేదు అని సత్యం అంటాడు. మీరు 2 రోజులు రూమ్ ఇవ్వమంటే లాక్ చేసుకుని వెళ్ళిపోయారు కదా, ఇదేమైనా లాడ్జ్ అనుకున్నారా లేదా జైలు అనుకున్నారా అని బాలుని నిలదీస్తుంది. దొంగలు ఖైదీలు ఇంట్లో అడుగు పెడితే ఇల్లు జైలే అవుతుంది అని బాలు అంటాడు. దీంతో మైండ్ your words, ఏదంటే అది పడడానికి నేను మీనా లాంటి దాన్ని కాదు అంటూ బాలుకి శృతి వార్నింగ్ ఇస్తుంది. ఇక నుండి ఏం మాట్లాడాలో పేపర్పై డైలాగులు రాసివ్వు డబ్బుడమ్మా అని వెటకారంగా మాట్లాడతాడు బాలు. ఇక మధ్యలో సత్యం కలగజేసుకుని, బాలు వదిన అంటే నీకు తల్లితో సమానం, మరదలు అంటే నీకు కూతురితో సమానం, కూతురితో ఇలానే మాట్లాడతావా, మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవా అనేసి క్లాస్ పీకుతాడు. శృతి రవిలు పైకి వెళ్ళిపోతారు. ఇక మీనా రవిలను కూడా సత్యం వెళ్ళిపోమని చెప్తాడు. మనోజ్, నేను, రోహిణి కూడా వెళ్ళొచ్చా అంటే వెళ్ళండి అని సత్యం అంటారు. ఇక శృతి రవిలు ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకుంటూ మాట్లాడుకుంటారు. నువ్వు చాలా ఇబ్బంది పడతావని అనుకున్నాను శృతి, కానీ నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావని నాకు అర్థం అయిపోయింది. నిన్ను ఇబ్బంది పడకుండా చూసుకోవాలని నేను అనుకున్నాను. మనం బయటికి వెళ్ళిపోదామా అని అంటే శృతి, నీకు నీ వాళ్ళు కావాలి, నీ వాళ్ళతో నువ్వు హ్యాపీగా ఉంటావు, నేను నీతో హ్యాపీగా ఉంటానని నేను ఇక్కడ ఉంటున్నాను, నువ్వేం బాధపడకు అనేసి అంటుంది. ఇక మీనా కూడా బాలును తిడుతుంది. అంత కోపంగా ఉంటారు కాబట్టే అందరూ మిమ్మల్ని తిడుతుంటారు. మీరు ఆ తాగుడు మానేస్తే మీకన్నా మంచివాడు, మీ చల్లని మనసు అర్థం కాని వాళ్ళు ఎవరూ ఉండరు అనేసి అంటుంది. అది విన్న బాలు, నేను ఇలానే ఉంటాను, ఇలా ఉంటేనే బాలుని బాలుగా చూస్తారు, లేకపోతే బంతిలాగా తన్ని అవతల పాడేస్తారు, నీకు ముందు ముందు అర్థమవుతుందిలే అనేసి బాలు అంటాడు. శృతి రవిని నిద్ర లేపి పైకి తీసుకెళ్తుంది. అక్కడున్న టెంట్ హౌస్ని చూపిస్తుంది. మీ అన్నయ్య తాళం వేసుకుని వెళ్ళిపోయాడు అన్నారు కదా, అందుకే నేను మధ్యాహ్నం షాపింగ్కి వెళ్ళినప్పుడు దీన్ని కొన్నాను. ఇక్కడ చాలా బాగుంటుంది, నాకు ఇక్కడ నీతో ఉండాలని అనిపిస్తుంది అని శృతి అంటుంది. ఇక ఉదయం లేవగానే ప్రభావతి శృతికి రవికి కాఫీ తీసుకుని వస్తుంది.